హాయ్ అండి. అలహాబాద్ అలహాబాద్ పాత పాత పేరు అనుకోండి, ఇప్పుడు ప్రయాగరాజుగా మార్చారు. మార్చినంత పోని మాలంగా పోనీ ఏమన్నా అక్కడ కుంభమేళా జరుగుతూ ఉంటాయి, అక్కడ లక్షలు కోట్ల మంది జనాలు వస్తారు. పోనీ ఆ మార్చినందువల్ల అంటే నేను ప్రో ప్రో ఇస్లామిక్గా నేను మాట్లాడటం లేదండి, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. చదువుకున్న కాస్త చదువు సంస్కారము ఉన్నవాళ్ళు ఎవరైనా అయితే అర్థం చేసుకోవాలి అనే అనే అర్థం చేసుకోవాలి అనేది నా తపన. అంతేగాని దేవుడు భక్తి దేవుడు భక్తి లేదు అనే దానికి నేను ఆ జోలికి పోవటం లేదు. Because నేను నాకు అవసరం లేదు, దేవుడితో అవసరం లేదు. ఎందుకంటే నా దేవుడు నాతోనే ఉన్నాడు. నా దేవుడు నాతో ఉన్నంతకాలం నేను బతికే ఉంటాను. నా దేవుడు నా నన్ను నన్ను ఎప్పుడైతే విడిచిపెట్టి వెళ్ళిపోతాడో నేను అప్పుడు నా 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 బాడీ ఇదిగో ఇట్లా మాట్లాడదు, ఒక ఒక చోట జీవోత్సవంలాగా పడి ఉంటుంది. జీవోత్సవం కాదు, శవంలాగానే పడి ఉంటుందంట. అయితే కుంభమేళ అక్కడ పన్నె ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఎందుకయ్యా ఎందుకు జరుగుతుంది అంటే జనరల్గా నాలుగు చోట్ల జరుగుతుంది ఇది ఈ ఈ ఈ కుంభమేళాలు. ఒకటి ప్రయాగరాజు, అంటే ఇప్పుడు కొత్తగా కొత్తగా తెచ్చుకున్న ఈ ప్రయా పేరు మాత్రం అక్కడ అక్కడ పన్నె పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఎందుకంటే అదే చాలా విశిష్టమైనది అని చెబుతూ ఉంటారు. ఎందుకు కారణం ఏంటంటే అక్కడ కాదండి, అక్కడ త్రివేణి సంగమం అండి, మూడు నదులు కలిసి ఉంటాయండి, జం గంగా యమున సరస్వతి అని కలిసి ఉంటాయండి అని అంటారు. అయితే కలిసి ఉంటాయి అంటారు, అందుకని చేస్తారు అన్నారు. ఫైన్, తర్వాత మాట్లాడుకుందాం. ఇది నేను ఒక వన్ బై వన్ పాయింట్ చెప్తూ ఉంటాను. అయితే ఇంకొకటి ఏమంటే నాసి నాసిక్లో చేస్తూ ఉంటారు. అక్కడ గోదావరి నది పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ పుష్కరాలు ఇదే మేళానే కుంభమేళ లాంటిదే అక్కడ ఇంకో కుంభమేళ. తర్వాత ఉజ్జయినిలో జరు చేస్తారు, అక్కడ సిప్రా నది అనమాట. అక్కడ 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 ఇంకొక ఇంకొకటి హరిద్వార్ గంగా ఒకటి, గంగా నదిలో గంగా నది ప్రవహిస్తుంటుంది అక్కడ. ఈ నాలుగు చోట్ల జరుగుతాయి ఈ మేళాలు, కుంభమేళాలు. కానీ ఏంటంటే పన్నెండు సంవత్సరాలు ఇది చాలా ఎక్కువ విశిష్టమైనదిగా చెప్పుకుంటారు. ఎక్కడైతే అలహాబాద్ అనే చోట, అలహాబాద్ గురించి అక్బరు అక్బర్తో ఉన్న ఉన్న సంబంధం ఏంటో అది కూడా మనం ఎప్పుడైనా చర్చించుకుందామండి. నాకు చరిత్రలోకి వెళ్ళటం అంటే నాకు చాలా ఇష్టం. సో మళ్ళీ నేను డీవియేట్ అవ్వకూడదు. అయితే ఇట్లాగూ ఈ ఈ దీనిలో త్రివేణి సంగమం ఉంది కాబట్టి త్రివేణి మూడు నదులు కలుస్తున్నాయి, గంగా యమున సరస్వతి. గంగా యమున అన్ని చోట్ల ఉన్నాయండి. గంగా నది అన్ని చోట్ల ప్రవహిస్తున్నది, యమునా నది కా కాబట్టి కాకపోతే ఏంటంటే ఇక్కడ మాత్రం మూడు నదులు ఉన్నాయంటారు. మూడో నది ఏంటంటే సరస్వతి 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 అంటారు. సరస్వతి నది మనం వినటమే కానీ మనం ఎప్పుడు కూడాను ఇదిగో ఇది ఈ పారే నది సరస్వతి దేవి సరస్వతి నది అని మనం ఎప్పుడు చూడలేదు. ఈ పారే నది గోదావరి అంటారు, లేకపోతే గో గోదావరి అంటారు, లేకపోతే పెన్నా అంటారు, తుంగభద్ర అంటారు, కావేరి అంటారు, సింధు నది అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు. కానీ సరస్వతి నది విన్నాం కానీ అది వేదాల వే వేదిక టైంలోనూ తర్వాత మహాభారతంలోనూ కనిపించేది వినిపించేది. కానీ మనకెప్పుడు కూడా ఇక్కడ అంటే కా ఆల్మోస్ట్ క్రీస్తు పూర్వం అంటే ఆల్మోస్ట్ ఎనిమిది వేల సంవత్సరాలకి పూర్వం అది ప్రవహిస్తూ ఉండేది. అది ఎక్కడెక్కడ ప్రవహిస్తూ ఉండేదంటే ఉత్తరాఖండ్, పంజాబ్, హిమాచల్, హర్యానా, రాజస్థాను ఇట్లాంటి ప్రవహించుకుంటూ ప్రవహిస్తూ పోయి గుజరాత్ దగ్గర కచ్ అనే చోట ఆగిపోయి అక్కడ అరేబియన్ నదిలో కలిసిపోయేదనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు దీనికి వచ్చిన సమస్య ఎందుకు ఎందుకు మాయమైపోయింది ఈ సరస్వతి నది అంటే, వాతావరణంలో వచ్చే మార్పుల మూలంగాను, ఈ గాలి కావచ్చు, లేకపోతే ఈ వర్షాలు, లేకపోతే ఈ భూ భూ భూకంపాలు ఇట్లాంటివి, వీటి మూలంగా టెక్టోనిక్ ప్లేట్స్ అనే వాటి మార్పు అనమాట. టెక్టోనిక్ ప్లేట్స్ అంటే ఏం లేదండి, సింపుల్. ఈ భూమి భూ పొరలు భూమి భూమి ఉంటుంది, దానికి పొరలు అన్నీ ఉంటాయన్నమాట. అడుగున ఎన్నో రకరకాల రకరకాల సబ్స్టెన్స్ వస్తువులతో పొరలు ఉంటాయన్నమాట. ఆ పొరల్లో మార్పు వలన, ఎందుకు ఆ పొరల్లో మార్పు వస్తుందంటే వాతావరణం మూలంగా దానిలో మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. సో భూకంపాలు వచ్చు, నేను చెప్పినట్టు వర్షాలు వర్షాలు లేకపోతే ఎండ, ఇవన్నీ కూడాను వీటిని కాక అందుకని ఏంటంటే ఈ వీటి వీటి మూలంగా ఈ టెక్టోనిక్ ప్లేట్స్ మూలంగా ప్లేట్స్ మార్పు మూలంగా క్రీస్తు పూర్వం ఎప్పుడో మూడు వేలు మూడు వేల సంవత్సరాల కిందటే ఎండిపోయిందనమాట. అందుకే ఇప్పుడు ఆ నదిని ఎప్పుడు కూడా ఎవరికి కనిపించదు అనమాట. అయితే ఇన్ని వరకు ఇంతవరకు చేసుకున్నాం. మరి ఇంకోటి ఇంకొకటి దీంతో పాటు ఇంకొక నది కూడా ఉన్నదండోయ్, దృషద్వతి నది అని. మనం ఎంత చక్కగా ఉందో పేరు చూడండి, ఎంత బాగా ఎంత అందంగా చక్కగా ఉందో అసలు. అట్లాంటి పేరు నేను ఎవరు కూడా ఇంతమంది పేర్లు రకరకాల పేర్లు పెట్టుకుంటారు కానీ దృషద్వతి అనే పేరు పెట్టుకోవాలి పెట్టుకోవటం నేను ఎప్పుడు వినలేదు. మీకు ఎవరికన్నా పిల్లలు మీ ఇంట్లో మీ ఇళ్ళల్లో పిల్లలు పుడితే పెట్టండి ఆ పేరు, దృషద్వతి దృషద్వతి అనే పేరు. ఈ నది సరస్వతి నదికి ఉపనది అండి. ఇది కూడా ఏంటంటే ఇది దీని దీని గురించి తరచుగా వేదాలు మహాభారతంలోనే ఇది కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇది హర్యానా, రాజస్థాను, కొంత భాగం ఉత్తరప్రదేశ్ మీదుగా ప్రవహించేదనమాట. కానీ ఇప్పుడు అసలు దృషద్వతి అనే ఒక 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 పేరు రూపాంతరం ఏదీ లేదనమాట. మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. సరస్వతీ నదియే లేదు. మరి సరస్వతీ నదికి ఉపనదిగా ఉన్న దృషద్వతి ఎక్కడి నుంచి వస్తుందండి? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనం ఏదో ఒక ఒకటేంటంటే మార్పు అనేది సహజమైన విషయము. కాలానికి రా మార్పు ఒక ఒక రకంగా ఉంటుంది, మనుషుల మనుషుల మార్పు ఒక ఒక రకంగా ఉంటుంది. మనుషులకి మార్పు ఏంటంటే వాళ్ళ జీవితంలో జరిగే రకరకాల పరిస్థితులు, రకరకాల అనుభవాలు, రకరకాల ఇన్సిడెంట్స్ మూలంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ జీవితం కావచ్చు, వాళ్ళు కానీ మారిపోతూ మారిపోతూ వాళ్ళ జీవితం మారుతూ ముందుకెళ్తారు. కానీ కాలం ఏంటంటే కాలం ఎలా ముందుకెళ్తుంది, దానిలో ఎలా మార్పులు వస్తాయి, మనిషిలో వచ్చినట్టు మార్పు ఎలా వస్తుంది అంటే ఇదిగో ఇట్లాగూ వాతావరణం మూలంగా గాలి గాలి వర్షము, లేకపోతే ఇదిగో ఈ హెచ్చు తగ్గులు ఇవన్నీ కూడాను లోపల ఉండే ప్రెషరు, ఈ భూమి లోపల భూమి ప్లేట్లలో భూమి పొరలలో ఉండేవి టెక్టో ప్లేట్స్ అని ఇప్పుడే చెప్పుకున్నాం కదా. వీటి మూలంగా ఏంటంటే అవి చాలా ఇదిగాను రూ మార్పులు చెందిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ గంగా యమున సరస్వతి అనేది ఏమీ లేదు. కానీ ఏంటంటే త్రివేణి సంగమం అండి, మేము వెళ్తున్నామండి, మేము వెళ్ళేసి అక్కడ ముని మునిగిపోయి అక్కడే నిద్ర చేయాలండి. నిద్ర అక్కడ నిద్ర చేసేదేంటో నాకు అర్థం కాదు. చచ్చి చచ్చిపోతున్నారు జనాలు, జనాలు చచ్చిపోయి ఈ భక్తి భావాలు ఎవడో ఒకడు పండితుడు మొదలు పెడతాడు, మొత్తం ఒక ఒక మా ఒక దుకాణం ఒక మలారం ఎత్తుతాడు టీవీల్లో, ఫలానా అదండి ఎలా చేస్తే ఇలాండి, ఇలా చేస్తే అలా అండి, ఫలానా వస్తువు ఫలానా వస్తువు శుక్రవారం నాడు కొంటే అలాగండి, శనివారం కొంటే అస్సలు కొనొద్దండి, ఫలానా వస్తువు ఇట్లాంటివి కనుక ఇట్లాంటివి ఇంట్లోకి ఫలానా శుక్రవారం నాడు ఫలానా వారం రోజున తీసుకొస్తే మొత్తం పది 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 తరాలకి సరిపోయే డబ్బు మీ దగ్గర ఉంటుందండి. ముదరష్టప పెంట వాగుడంతా వాగుతూ ఉంటారు వీళ్ళు. ఈ ఈ పండితులు ఈ చదువుకున్నాం అనే పేరు చెప్పి వాళ్ళకి అదొక ఒక వ్యాపారం వ్యాపార రంగంగా మార్చేసుకుని చెప్తూ ఉంటారు జనాలు. ఇట్లాగే ఇప్పుడు మీరు ఇదేంటి ఈ బంగారం వెండి కొనటానికని దీపావళికి ముందు ఏదో అదేదో ఏదో ఏదో రోజు అంటారు, అది ఏదో మర్చిపోయానండి సడన్గాను. ఆ రోజున ఏంటంటే చతుర్ నరక చతుర్దశి రోజున అక్కడ త్రయోదశి రోజున అనుకుంటాను, వెండి కొంటే కనుక అబ్బో మీరు చాలా గొప్పగా గొప్పగా అయిపోతారు, చాలా గొప్పగా అయిపోతారని చెప్పేసి అని చెప్పటం మొదలుపెట్టారు. ఈ మధ్య ఈ పది పదిహేను సంవత్సరాలు కానీ మాయరోగం పుట్టింది మా అందరికీను. నేను నేను మళ్ళీ చెప్తున్నాను, ఆస్తికురాల్ని కాదండి, కానీ వీళ్ళు చేసే ద్రోహము, వీళ్ళు చేసే మోసము, వీళ్ళు ఈ పండితులు చెప్పే అన్ని అబద్ధాలతో జనాలందరూ నాశనం అయిపోతున్నారు. అందుకే ఈ కుంభమేళాలని, లేకపోతే మొన్న తిరుపతిలో తొక్కిసలాట కావచ్చు, లేకపోతే ఆ గోదావరి నదిలో పుష్కరాలప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో, ఇవన్నీ కూడా ఈ రాజకీయాలతో ముడిపెట్టద్దు. అసలు జనాలు ఈ పిచ్చి ఉంటేనే రాజకీయ నాయకులు రెచ్చిపోతూ ఉంటారన్నమాట. అయితే ఇట్లాగూ ఆ రోజున త్రయోదశి రోజున మీరు కొంటే వెండి బంగ వెండి కొంటే చాలా మంచిదండి అంటారు. ఆ వెండి రో ఆ రోజున ఏదో ఒకటేదో తాకట్టు పెట్టి ఏదో కొనేసి తెగ నమ్ముకుని వెండి కొనుక్కుని చచ్చిపోతూ ఉంటుంది ఈ గృహిణి. ఈ దీనికి పట్టిన పిచ్చి అంతా ఇంత కాదు, నెత్తికెక్కిపోతుందన్నమాట ఆ పిచ్చి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లా ఈ పిచ్చి మూలంగా నేను ఇదిగో ఇట్లాంటివన్నీ త్రివేణి సంగమం త్రివేణి సంగమం అక్కడ లేదు ముర్రో, అక్కడ రెండే నదులు ఉన్నాయి, మూడో నది లేదు, మొత్తం నాశనం అయిపోయింది, అది మొత్తం ఎండిపోయింది, మొత్తం అసలు దాని ఒక రకమైన చిరునామా కూడా లేదు అని ముర్రో అంటే కూడా అదిగోనండి అదిగోనండి అదండి అది అట్లా ఒక గీతలాగా ఒక తరంగాలుగా వస్తున్నాయి కదండి, అదేనండి సరస్వతీ నది అంటాడు. ఏం సరస్వతీ నదో ఏం పాడో లేదురా మొర్రో అంటే ఆ సరస్వతికి దృషద్వతి నది అనేది కూడా ఉండేది. కానీ చక్కటి పేరండి చాలా, మీకు ఎవరన్నా పిల్లలు మీ ఇళ్లలో పుట్టిన పుట్టిన వాళ్ళకి ఆ పేరు పెట్టుకోండి. కానీ ఇదండి త్రివేణి సంగమము, ఈ సరస్వతి నది యొక్క ఒక గొప్ప విషయము, సరస్వతి నది యొక్క ఒక రకమైన దాని ఎగ్జిస్టెన్స్, దాని ఉనికి అనేది ఇది. ఇప్పుడైతే సరస్వతి నది లేదు, దానికి తోక దృషద్వతి కూడా లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.